మబ్బు చాటు చంద్రునిలా మాలో నీ ఉన్నావు, ఆకుచాటు కోయిలలా మాతో పలికిస్తావు. మబ్బు చాటు మబ్బు చాటు చంద్రునిలా మాలో నీ ఉన్నావు, ఆకుచాటు కోయిలలా మాతో పలికిస్తావు. అరుదగు మానవ జన్మమునిచ్చి భవబంధములతో బంధించి, అరుదగు మానవ జన్మమునిచ్చి భవబంధములను బంధించి, మాయామోహములో పడవేసి వింతగమము నడిపించెదవమ్మ. మబ్బు చాటు చంద్రునిలా మాలో నీ ఉన్నావు, ఆకుచాటు కోయిలలా మాతో పలికిస్తావు. మబ్బు చాటు చంద్రునిలా మాలో నీ ఉన్నావు, ఆకుచాటు కోయిలలా మాతో పలికిస్తావు. ధనధాన్యాదులు దండిగా ఇచ్చి భార్యాపుత్రుల ప్రేమతో ఉంచి, వాడి అనుభవము జన్మము నేర్చి అజ్ఞానములో ముంచితివమ్మ. మబ్బు చాటు మబ్బు చాటు మబ్బు చాటు చంద్రునిలా మాలో నీ ఉన్నావు, ఆకుచాటు కోయలలా మాతో పలికిస్తావు. దేదీప్యంగా మాలో నీవు ఆత్మజ్యోతిగా వెలుగుచుంటివి, దేదీప్యంగా మాలో నీవు ఆత్మజ్యోతిగా వెలుగుచుంటివి. ఈ సత్యమును దర్శించుటకే మానవ జన్మ ఎత్తితివమ్మ. మబ్బు చాటు చంద్రునిలా మాలో నీ ఉన్నావు, ఆకుచాటు కోయలలా మాతో పలికిస్తావు. మబ్బు చాటు మబ్బు చాటు మబ్బు చాటు చంద్రునిలా మాలో నీ ఉన్నావు, ఆకుచాటు కోయలలా మాతో పలికిస్తావు.